Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే four zero seven points market అయితే డౌన్ అయ్యి fifty nine thousand two hundred seventy three దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు అయితే ఎలాంటి ట్రేడ్ సెటప్ వర్కౌట్ అవ్వలేదు. మన మార్కెట్లో మనం ఏదైతే స్ట్రాటజీ అనుకున్నామో అది కూడా వర్కౌట్ అవ్వలేదు ఫ్రెండ్స్. సో కంప్లీట్గా మార్కెట్ అయితే నెగిటివ్ సైడ్ వెళ్ళింది. మ్యాక్సిమం గ్యాప్ అప్ అవుద్దని అనుకున్నాను, గ్యాప్ డౌన్ అయింది. సో గ్యాప్ డౌన్ అవ్వడం, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఒక బుల్లిష్ క్యాండిల్ రావడం. సో ఇంకా మనం థర్టీ మినిట్స్ వెయిట్ చేశాను యాజ్ యూజువల్గా. థర్టీ మినిట్స్ వెయిట్ చేసి ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. బట్ థర్టీ మినిట్స్లో మనకైతే ఇక్కడ కాల్ సైడ్ ఇచ్చింది ఇండికేషన్, కానీ నేను రిస్క్ తీసుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కాల్ సైడ్ ఉంటానని చెప్పాను, పుట్ సైడ్ ఉన్నానని చెప్పాను. ఇక్కడ నేను కాల్ సైడ్ తీసుకుంటే బాగుండు, నాకు ప్రాఫిట్ వచ్చేది. కానీ నేను ఇక్కడ రిస్క్ చేయలేకపోయాను రిస్క్ చేయలేకపోయాను ఎందుకులే మళ్ళీ మార్కెట్ గ్యాప్ డౌన్ అయింది కదా, సో ఏమైనా కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకుని కన్సల్టేషన్ వద్దనుకుని నేను ఇంకా ఇచ్చేసాను అనమాట. కానీ ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే నాకు లా టార్గెట్ ట్రిగర్ అయ్యేది, కానీ తీసుకోలేదు. మార్కెట్ చూసారా, కన్సల్టేషన్ అవుతూ మార్కెట్ అయితే టార్గెట్ అయితే రీచ్ అయింది. సో బట్ నేనైతే కొంచెం రిస్క్ ఫేస్ చేయలేకపోయి ఇంకా తీసుకోలేదన్నమాట. కన్సల్టేషన్ అవుద్దేమో ఈ రేంజ్లోనే, ఎందుకంటే హ్యూజ్ గ్యాప్ డౌన్ అయింది. సో మార్కెట్లో కన్సల్టేషన్ అవుద్ది అనుకున్నాను, కానీ ఈరోజు అయితే కొంచెం మార్కెట్ అయితే పాజిటివ్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఒక ఫాల్ అనేది కనిపించింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో ఒక బిగ్ రిజెక్షన్ అయితే కనిపించింది. సో ఈ రిజెక్షన్స్ మనం ఎందుకు కంటిన్యూ చేస్తామంటే, సో గ్యాప్ డౌన్ అవ్వడం, గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ రిజెక్షన్ ఇవ్వడం. సో ఈ ఈ రెండు సినారియోస్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్ కొంచెం సెల్లర్ సైడ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో రేపు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా ఒక డామినేషన్ అనేది కనిపిస్తుంది మీకు. నిన్న ఒక డామినేషన్ కనిపించింది, ఈ రోజు కూడా ఒక డా ఒక కంప్లీట్ డామినేషన్ అయితే ఈరోజు అయితే క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో నిన్న నేను అంత అనుకోలేదు, కానీ ఈ రోజు అయితే నేను కంప్లీట్గా అనుకోగలను. ఎందుకంటే మార్కెట్ ఖచ్చితంగా రేపు మార్కెట్కి ఇంపాక్ట్ కలుగుతుంది అనమాట ఈరోజు. సో ఈరోజు మార్కెట్ ఏదైతే ఉందో మీరు వన్ వీక్ క్యాండిల్ కనిపిస్తే మీకు వన్ వీక్ క్యాండిల్ అయితే ఒక బిగ్ ఇదైతే కనిపించింది అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఒక బిగ్ ఫాల్ అనేది మీకు క్లియర్గా కనిపించింది. సో అప్ టు ఫాల్ అయితే మాత్రం ఈ లెవెల్ వరకు ఫాల్ అవుతున్న అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఫిఫ్టీన్ ఏదైనా సరే మనం రెసిస్టెన్స్ జోన్ పెట్టుకుంటాం కదా, ఈ లెవెల్ బ్రేక్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ క్లోజ్ అయితే మాత్రం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో మీకు మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి, ఎందుకంటే మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.